అగ్గిపెట్ట ఉందానికి అయితే షాప్ దగ్గరికి వచ్చినాం. ఇక మామ డబ్బులు పెట్టాడు, ఇంటికాడు అగ్గిపెట్టేసి వెళ్ళిపోతుంది. ఇక మన అగ్గిపెట్ట తెచ్చేసింది. Let's go. మంట రెడీ. మా గ్యాంగ్ అయితే వచ్చింది ఫ్రెండ్స్. కోడిగుడ్లు అటాక్లు
వీడియో
కుమ్మేసా, రెడీ ఉండండి. ఇక వెళ్ళిపోతున్నాం.
బట్రీ నా జోలికి ఒక గొడవ ఉంది.
జోలు ఇంకో కోడిగుడ్డు ఉందట, మన జోలు ఇంకో కోడిగుడ్డు ఇచ్చిందట.
ఎన్ని తీసిరా
ఏ కోడిగుడ్డు పెట్టిరా. Oh my god, good is good, very good. Hi friends, today ఎక్సర్సైజ్కి వచ్చినా.
నిలబడి అయిపోయింది నూనె.
ఎందుకంటే తెలుసా, ఒక చిన్న ప్రయాణం చేస్తున్నాను చెప్పాను, చేసి చూపిస్తా. ఓకేనా? మా బండి అయితే అక్కడ గడ్డి చేస్తుండు, కనిపిస్తున్నా బండి గాడు
ఫైనల్గా ఏం చేస్తాం మీకు అవుట్పుట్ లాస్ట్గా తీస్తాము. ఓకే ఫ్రెండ్స్,
వస్తుంటది, కిరాకు ఉంటుంది వీడియో. అసలు నెక్స్ట్ లెవెల్
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే వచ్చేసినాం.
మా మహేష్ వీడియో పడాలని కరెక్ట్గా ఫ్రెండ్స్.
ఇక ఇప్పుడు ఎగ్గుతోటి మేము ఏం చేస్తున్నాం అంటే నేను చెప్పను, చూపిస్తా.
చెప్పకు, నేను చెప్పని చెప్పిన
ఇటైతే సూర్యకాంతి కొడుతుంది, మేము కెమెరా ఇటు మలుపుతున్నాం. ఇప్పుడు మంచిగా చూపిస్తున్నా కదా.
ఇలా నల్లంగా అనమాట. ఏం కాలే.
ఇగో ఇక్కడ బండి ఉంది. ఇప్పుడు ఆ మళ్ళీ చేస్తున్నాం, చూపిస్తాం.
ఫస్ట్ అయితే ఒక క్లూ ఇస్తా, మట్టితో ఉడకబెడుతున్నాను గుడ్డును అయితే. ఓకేనా? రెడీగా ఉండండి చూడడానికి. అండ్
అయిపోయింది ఫ్రెండ్స్, మన అయిపోయింది. నేను చెప్పేది ఏం లేదు, మట్టితో ఉడకబెడుతున్నాం. ఓ గడ్డి వాన, ఈ వాన ఇన్ని రోజులు వాన వచ్చింది. ఓ ఈడ ఒక అరిటాకు ఉంది,
ఆడటాక మేము ఇస్తున్నాం చెప్పక దొరికి ఇగో అట్టాకు అంటే ఇక మొత్తం అన్నీ మేము చూపిస్తాం.
అంటే మేము తీసుకొచ్చినాం ఈ అరిటాకుని. ఇగోది ఇగో అక్కడైతే మా వాళ్ళు కష్టపడుతారు.
రెడీ ఉండండి ఇక, ఓకేనా? రైట్
ఫ్రెండ్స్, ఎందుకు పెట్టినాను తెలుసా? అసలు ఫస్ట్ ఏం ఆకలే తెలుసా మీకు? ఏం ఆకలి అయితే కామెంట్ చేయండి, నేను చెప్పను. కానీ ఇవి అయితే ఇప్పుడు మట్టిలో పెట్టినప్పుడు మట్టికి గుడ్డుకి మట్టి అంటకుండా దీంట్లో పెట్టి పైన ఇంకోటి వేసి మట్టిలో లోపల పెడతాం. మీరు ఏ ఆకులో కామెంట్ చేయండి, మేము చెప్పం.
ఫ్రెండ్స్, మా పన్నీర్ అయితే ఎగ్స్ పెడతానికి మట్టి తీస్తుండే. ఏమన్నీ 8 గుడ్లు కదా, 8 గుడ్లకైతే మట్టి సరిపోయి తీసుకుని పోవాలి. మా వాడైతే ఒకటి తీసుకుని పోతుండు.
8x
direct ఇక మంట పెట్టి అరకల్లేస్తాం. రెడీ ఉండండి
ఇక్కడైతే ఇంకో
ఫ్రెండ్స్. మన వాళ్ళు అయితే మట్టి కలుపుతారు.
ఎందుకంటే పోసుడు ఇంకా ఏ సాలే బండిగా ఆ మహేష్ భయం సరిపోయింది, పోసింది సరిపోయింది.
పొడి మట్టి అయితే పోయొద్దు, పచ్చి మట్టి అయితే పెట్టాలి. ఓకేనా? పచ్చి మట్టి పోసుకోండి, ఎండి మట్టి అయితే విడిపోతుంది.
రావాలంటే ఏ కోట్లు అల్లేసి వస్తుర్రు ఏంది?
పచ్చి కలుపుకోవాలి
కవర్ తీరు కాబట్టి ఆ కవర్ తీసి పక్కేది
ఫ్రెండ్స్. గుడ్డ అయితే అలా పెట్టేసినాం, మట్టిలో పెట్టేసినాం. రౌండ్ చూడాలి.
మామూలు చూడుతారు చూడండి.
అక్కడైతే మంట రెడీ అవుతుంది. ఆకులలో అయితే పెట్టలేవు, ఆకులు అయితే క్యాన్సల్ చేసినాం.
అన్న ఆ కవర్ తీసేసేయాల, కారం
చేసే గిరాం కూడా పెడుతున్నందుకు
ఓ ఇది కారం. ఓకే ఫ్రెండ్స్, మంట వేసినాక మొత్తం తరగబెట్టేద్దాం. ఇక రెడీ ఉండండి, చూసిద్దాం.
ఇక్కడ పెట్టేసి మందం పెట్టాను లడ్డనా, మళ్ళీ ఎలా బయలు ఇంకో పోతే ఇంకోటి.
ఇక లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి, లైక్ వేసుకోండి ఫ్రెండ్స్.
రైట్, నేను కూడా వీడియో తీసుకుంటా.
మనం అయితే ఇప్పుడు అయితే అన్నీ చేసినా ఇక్కడ పెట్టుకుందాం.
హలో రమ్య చెప్పు, ఊళ్ళోనే
అర్థమైంది.
బాగుంది.
ఫ్రెండ్స్ మంట అయితే రెడీ అయిపోయింది. అంటే ఇప్పుడే నొప్పి రగిలి చేసినాం. మొత్తం అంత చెత్త అంతా కింద తీస్తారు, ఫైర్ మొత్తం దండి చేస్తారు.
అంటే ఫ్లవర్ అనుకున్నావా? ఫైరు.
కట్టెలు దండి చేస్తేనే గుడ్లు ఎక్కువ, ఎందుకంటే మట్టి పెట్టాం కదా, టైం పడుతుంది ఉడుకుతానికి. లోపల మొత్తం ఆవిరితో ఉడుకుతుంది ఎగ్స్. అసలు మొత్తం నాటుకోడినట్టు ఉంటుంది తింటుంటే, అసలు వేరేలా ఉంటుంది. మంట గట్టిగా ఉంటుంది. మొత్తం అణిగిపోయినాక అల్లేస్తాం. ఇక మొత్తం అంతా అయిపోయినాక ఇక డైరెక్ట్ మనం గుడ్లు గిల్లేటప్పుడు వీడియో తీసుకున్నాం. రెడీ, ఓకే బాయ్. లైక్ వేసుకోండి ఫ్రెండ్స్. మనం అయితే మట్టిలో పెట్టుకున్న ఎగ్స్ అయితే ఇప్పుడు మనం మంటలో అయిపోతున్నాం. మన వాళ్ళు తీస్తారు, మా పని మా లడ్డు గారు తీస్తారు మట్టిలో. చూడండి, కెమెరా దూరంగా పెడతా, దగ్గర పెట్టాలంటే మన కెమెరా కాలిపోతుంది, వీడికి ముడుచుకోపోతుంది. ఎస్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, వేసేసి అక్కడ వస్తుంది మామూలుగా అయితే. ఓ చేయగలుగుతుంది.
ఒకటి కింద పడేది,
చూస్తారు కదా, వేస్తారు. ఏయ్ ఇక ఎట్ట పడతాయి రెండు? ఏ అతుక్కుతుంది.
అతుక్కోవాలి.
ఒకటి కింద పడదానా?
చూస్తారు కదా, చేయడం పెడుతుంది.
ఒకటి కింద పడదానా?
మంట చుట్ట కనబడుతుంది, అసలు వేరేలా కనబడుతుంది. మీరే మంటలే, నేను కూడా మంటలేసి నేను పని చేయాలి. బాయ్ ఫ్రెండ్స్. మొత్తం
అటాక్ వేసి మొత్తం కదా 8 గుడ్లు తెచ్చినాం.
ఫ్రెండ్స్ కొన్ని మంచిగా ఉడికినాయి, కొన్ని మంచిగా ఉడకలేదు.
ఇగో ఇది మొత్తం తులాతంగా అయిపోయింది.
మొత్తం అన్నీ చితికిపోయినాయి.
ఇగో రెండు ఖరాబ్ అయిపోయినాయి మొత్తానికి అయితే.
అందులో ఇక్కడ పచ్చ నల్లగా అవన్నీ మాడిపోయినాయి,
ఇగో ఇంకా కొన్ని ఉన్నాయి ఇట్లా మాకు కనపడట్లేవు, చాలా ఉన్నాయి. మొత్తానికి అయితే బిస్కెట్ అయిపోయింది, మొత్తం ఖరాబ్ అయిపోయినాయి.
ఖరాబ్ అయిపోయినాయి కొద్దిగా.
ఒకటి తున్నా, అది కూడా మొత్తం, అది కూడా అది కూడా అది కూడా.
కొన్ని మంచిగా ఉన్నాయి, తినేటప్పుడు అది చూపిస్తాం. తేడా గిల్లి వాళ్ళ మనోడు తీసిండు చూపిస్తారు.
ఓకే కాలుతుందా? డబలా కొట్టుకోరా.
ఇగో ఇవే ఫ్రెండ్స్, కొన్ని ఖరాబ్ అయినాయి, కొన్ని మంచిగా ఉన్నాయి. వాటిని చూసుకొని మంచిగా తినడం జరుగుతుంది.
గుడి ఉంది. ఎన్ని గుడ్లు మొత్తం నిన్న ఒకటే గుడ్డు, మనం నిన్న ఒక గుడ్డు, ఇప్పుడు గుడ్డ చూడరు.
ఇక్కడ మంచి గుడ్డు.
ఇంకా మొత్తం ఎన్ని వచ్చినాయనా?
Okay friends, bye friends. సరిగా అయితే కొన్ని ఉడకలేదు చూడు, మొత్తం నీళ్ళు ఉడకలేదు, నీళ్ళ సరి ఉడకలేదు. ఇగో ఇక్కడ కొన్ని గుడ్లు ఉన్నాయి, ఇవి కూడా ఉడికినా ఉడకలేదు. కొంచెం మంటేద్దాం మరి ఇవి కూడా. అరే
మొత్తానికైతే మనకైతే మొత్తానికైతే బిస్కెట్ అయిపోయింది.
ఫ్రెండ్స్ ఇట్లయితే
మనం చేసిన చెత్త ప్రయోగం అయితే బిస్కెట్ అయిపోయింది మొత్తానికైతే.
చెత్త పైన కాదు ఫ్రెండ్స్, ఒక ప్లాన్ చేద్దాం చూసిన, నా ప్లాన్ మొత్తం ప్లాన్ చేసిర్రు వీళ్ళు, చేసిర్రు మొత్తం ఈడ చేసిండు
నేను చెప్పకుండా మొత్తం చేసారు. ఒక రౌండ్ అటు పోమని ఒకసారి మొత్తం ఆగం చేసి పడేసారు. మొత్తం ఆగం చేసి నేనే ఫ్రెండ్స్, మొత్తం ఆగం చేసి నేనే.
ఇదా ఇదానా మాట్లాడుదురా షాప్ అన్న.
ఫ్రెండ్స్. మేమైతే 8 గుడ్లు వేసాం. 8 గుడ్లు వేస్తే 4 గుడ్లు ఖరాబ్ అయినాయి, 4 గుడ్లు మంచిగా ఉన్నాయి. అత్తర బుత్తర ఇగో ఇప్పుడు అట్లా ముక్కలు ముక్కలు వేసుకుని ఓ మా చిన్న దొంగ మేరకుండా వేస్తుండు, దొంగ తిన్నాడు.
దొంగసాడ దొంగసాడ తింటున్నాను,
ఇగో మంచిగా మస్తు ఉంటాయి అసలు, వేరేలా ఉంటాయి.
బాగుంది.
4 ఖరాబ్ అయినాయి, 4 మంచిగా ఉన్నాయి, మస్తు ఉన్నాయి అసలు. వావ్. ఇప్పుడు అందులో మనం కారం వేసుకుని,
రైట్ రైట్. ఇందులో అయితే మనం అయితే కారం, నూనె,
మావాడైతే కారం వేస్తుండు,
అన్న ఎంత తీసుకోమన్నావా? 188 తీసుకోమన్నావా?
ఏ తీసుకో సార్, 256 అలా రా.
ఉంటుంది.
అంటే అది ఆర్డర్ పెట్టాలంట అది.